అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజక్కొచ్చింది, ముచ్చట మునుం పెట్టి చెప్తది. మన telangana ఏర్పడ్డ నాడు సోనియమ్మనే కాదుల్లా చిన్నమ్మని నేను కూడా ఉన్నా, యాదిల పెట్టుకోండ్రని కేంద్ర మంత్రి సుష్మా స్వరాజు నిండు పార్లమెంట్ లో చెప్పుకొచ్చింది. ఇక మోడీ సర్కారు అధికార పగ్గాలు బట్టి 10 ఏళ్లు గడిచినా గాని telangana సమస్యలు పోలేదు, అవి తీర్వకుండా ఇవాళ జనాల ముందర దోషిగా నిలబడే. telangana ఆంధ్ర నడుమ నీళ్ల పంపకంలా సుప్రీంకోర్టులా ఇలా kcr కేసేస్తే ఏ దాన్ని వెనకకు తీసుకొని రయ్యా, మేము దాని గురించి చేసుకొస్తాం గాని అని చెప్పి ఏ పరిష్కారం చేయకుండా ఈ రెండు రాష్ట్రాల నడుమ పెత్తనం చెలాయిస్తుంది కమలం సర్కారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ద్రవ్యలోటు లేకుండా చేస్తామని చెప్పి అది సాయం చేసుడు పక్కకు పెడితే రాష్ట్రానికి రావాల్సిన నిధులు కూడా ఇస్తలేదు. ఇక ఇది గిట్లుంటే సింగరేణి గనుల్లా telangana రాష్ట్రాన్ని 51%, కేంద్రాన్ని 49% పాలున్నది. ఇక కేంద్రం వాళ్ళ వాటాను ఏం చేసిందంటే ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసి ఆఖరికి సింగరేణిని ప్రైవేట్ సంస్థకు అప్పజెప్పి telangana జనాన్ని మోసం చేసింది. అయల్ల ఏర్పడ్డ నాడిచ్చిన హామీ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, మరి దాని ఊసు కూడా ఎత్తుతలేదు. ఇక కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని modi తన సొంత రాష్ట్రము గుజరాత్ కి ఎత్తుకపోయిండు. పసుపు బోర్డు ఊసేలేదు. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని తిరిగి ప్రారంభం చేసే ముచ్చటే మర్చిండ్రు. పట్నంలా రైలు మార్గాన్ని పెద్దగా చెయ్యాలి గాని ఉన్న మొదటి దశను కూడా రద్దు చేసే ప్రయత్నంలో పడ్డదట ప్లానింగ్ చేస్తుంది మోడీ సర్కారు. అందుకే రైళ్లని ఎప్పుడెప్పుడు రద్దు చేస్తారో ఏం కథనోనని ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారట. ఇక సాగునీటి సమస్య సవాల్గా ఉన్న మన తెలంగాణకు ఒక్క సాగునీటి ప్రాజెక్టుకు కూడా జాతీయ హోదా modi కల్పించలేదు. ఇక గత 10 ఏండ్ల కాలంలో తెలంగాణని పరిపాలించిన kcr సర్కారు కేంద్రం నుంచి రావాల్సిన ప్రాజెక్టుల కోసం గట్టి కొట్లాడుంటే ఇక ఇవాళ telangana పరిస్థితి ఏడేసిన గొంగడి గాడెందుకుంటుండే అని అంటున్నారు మేధావులు. ఇక మన దేశంలో హిందువులు ముస్లింలు అన్న తేడా ఉండదు, అందరు కలిసి అన్నదమ్ములు లెక్కుంటారు. మరి వీళ్ళ నడుమ సిచ్చు పెడతందుకు, మత విద్వేషాలు పెడతందుకు కమలం పార్టీ కరెక్ట్ గా టైము మోక చూసి పండుగలు వచ్చినప్పుడు పబ్బాలు వచ్చినప్పుడు వీళ్ళ నడుమ సిచ్చులు పెడతందుకు ఎత్తులేస్తుంది. ఇంకా గిదే కాదు, ఏ telangana రైతాంగ సాయుధ పోరాటము హిందూ ముస్లింల నడుమ కొట్లాట అని చెప్పి వీళ్ళ కాళ్ళకు నడుమ నిప్పు రాజేసి గా రాజేసిన నిప్పుల ఓట్లు దండుకుందామని ఎత్తులేస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తుండ్రు. మరి మీరేమంటున్నారు? కామెంట్ రాయండ్రి. ఇది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.